Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
అతడు చేసేది వైద్య వృత్తి, బుద్ధి మాత్రం వక్రబుద్ధి. అందమైన భార్య, ముద్దులొలికే ఇద్దరు చిన్నారులు. వారితో అన్యోన్యంగా ఉండాల్సిన అతడు పక్క చూపులు చూశాడు. అతడు పనిచేసే ఆసుపత్రిలో కేరళకు చెందిన నర్సును ప్రేమించాడు. భార్య పిల్లలను వదిలిపెట్టి ప్రియురాలితో పరారయ్యాడు. కానీ పెద్ద మనుషులు నచ్చజెప్పి తిరిగి తీసుకువచ్చి భార్య పిల్లలను అతడికి అప్పగించారు. కానీ పట్టుమని పదిహేను రోజులు కూడా కలిసి కాపురం చేయలేదు. ఏం జరిగిందో ఏమో, మంగళవారం రాత్రి భార్య ఇద్దరు పిల్లలు రోడ్డు ప్రమాదంలో మరణించారని బామ్మర్దికి ఫోన్ చేశాడు. తమకు కూడా గాయాలు అయ్యాయని పరారయ్యాడు. ఈ దారుణ విషాద ఘటన తెలంగాణ రాష్ట్రంలో చోటు చేసుకుంది.
కొట్టేవాడు నువ్వు ఇష్టం లేదు, నువ్వు వెళ్ళిపోవాల్సిందే.
వాళ్ళ హస్బెండే చంపేశారని మాకు అనుమానం ఉంది.
ఏం నేను ఇప్పుడు ఏం చెప్పలేను. ఆయనకు మాత్రం ఉరి శిక్ష పడేంత వరకు మేమేం చెప్పలేము.
ఖమ్మం జిల్లా ఎన్కూరు మండలం రంగపురానికి చెందిన హరిసింగ్ పద్మ దంపతులకు ముగ్గురు కుమార్తెలు, ఒక కుమారుడు. అయితే చిన్న కుమార్తె కుమారిని రఘునాథపాలెం మండలం బాబూజీ తండాకు చెందిన ఫిజియోథెరపిస్టు ప్రవీణ్ కిచ్చి వివాహం చేశారు. హైదరాబాద్లో ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో పనిచేసే ప్రవీణ్ కాపురాన్ని హైదరాబాద్లో పెట్టాడు. వీరికి నాలుగేళ్ల కృషిక, రెండేళ్ల తన్షిక సంతానం. ఇద్దరు ఆడపిల్లలే పుట్టడంతో అసంతృప్తిగా ఉన్న ప్రవీణ్ రెండో బిడ్డ పుట్టిన దగ్గర నుంచి భార్యను వేధించడం ప్రారంభించాడు. హైదరాబాద్లో సరిగా ఇంటికి రాకుండా నిర్లక్ష్యం చేయడం ప్రారంభించాడు. ప్రవీణ్ పనిచేసే ఆసుపత్రిలో పరిచయమైన కేరళకు చెందిన యువతిని ప్రేమించాడు. ఆమె మైకంలో పడిన అతడు ఆసుపత్రి పని మీద బెంగళూరు వెళ్తానని చెప్పి ప్రియురాలితో కేరళ వెళ్ళాడు. ఆలస్యంగా తెలుసుకున్న కుమారి తల్లిదండ్రులు కొంతమంది పెద్ద మనుషులను తీసుకెళ్లి నచ్చజెప్పి తీసుకువచ్చారు. పెద్ద మనుషుల సమక్షంలో కుమారి కాళ్ళపై పడిన ప్రవీణ్ ఇకపై మంచిగానే చూసుకుంటానని మాట ఇచ్చాడు. హైదరాబాద్లో వద్దు, ఖమ్మంలో జాబ్ చూసుకోమని పెద్ద మనుషులు సూచించడంతో గత పదిహేను రోజులుగా బాబూజీ తండాలో ఉంటున్నారు. ఈ నెల ఇరవై ఐదవ తేదీన ప్రవీణ్ కుమారి పెళ్లి రోజు ఉండగా కుమారి కేక్ తెప్పించినప్పటికీ ప్రవీణ్ ఇంటికి రాకుండా ఇబ్బంది పెట్టాడు. పిల్లలతోనే కేక్ కట్ చేపించిన కుమారి విషయాన్ని తమ్ముడికి చెప్పింది. బాధపడకక్క, నేను వచ్చి ఇంటికి తీసుకొస్తాన్లే అని చెప్పాడు తమ్ముడు. కానీ కాసేపటి తర్వాత నేను బావ పిల్లలను తీసుకుని కార్లు వస్తాము, నువ్వు ఏం రాకు అని మెసేజ్ పెట్టింది కుమారి.
మా దగ్గర ఫోన్లు కూడా ఉంచలేదు, మాకేం ఫోన్ చేయలేదు. వాళ్ళ హస్బెండ్ ఉన్నాడు కదా, ఎక్కడ ఎక్కడో ఉన్నాడంట. ఆయన వచ్చిన తర్వాత ఆయనతో మా చెల్లికి ఏమైందా, వాళ్ళకి ఏమైందో ఆ తర్వాత వాళ్ళతో అడుగుతాం. మనకి నీకు తెలియదు, నాకు తెలియదు. వాళ్ళ భర్త ఉన్నాడుగా, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఉన్నారుగా, వాళ్ళు తెలిసిద్ది.
యాక్సిడెంట్ అని క్రియేట్ చేశారండి. మాకైతే చంపేశారని అనుమానం ఉంది.
మాకైతే ఏం తెలియదు.
వాళ్ళ హస్బెండే చంపేశారని మాకు అనుమానం ఉంది.
ఆయన
యాక్సిడెంట్ అని చెప్పి కార్ క్రియేట్ చేశారు. మేము నమ్మట్లేదు. ఆయన వచ్చిన తర్వాత, ఆయన సైన్ చేసిన తర్వాత ఆయన తెలీదండి, మాకు తెలియదు.
ఆయన ఎక్కడ ఉన్నాడో మాకు తెలియదు. మా మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర మేము ఉన్నాం, వాళ్ళ అత్త వాళ్ళ దగ్గర వాళ్ళు.
ఎప్పుడైంది వీళ్ళకి?
సిక్స్ ఇయర్స్ అండి.
మొన్న ట్వంటీ సిక్స్ నుంచి సిక్స్ ఇయర్స్ తగిలింది.
యానివర్సరీ, పెళ్లి యానివర్సరీ అని చెప్పి కేక్ కటింగ్ అని చెప్పి ఏదో వార్త వచ్చింది.
ఏం చెప్పలే మాకు, ఏం చెప్పలే. ఆ తన దగ్గర ఫోన్ లేదు, మా చెల్లికి ఫోన్ ఇవ్వట్లేదు. ఇంటి దగ్గర వచ్చిన కాడ నుంచి మా చెల్లి దగ్గర ఫోన్ లేదు, మా చెల్లితో మాట్లాడనివ్వట్లేదు.
అనుకుంటారు కదా ఎక్కడి నుంచి ఎక్కడికి బయలుదేరి వెళ్ళారు?
మాకు అదంతా మాకు తెలిస్తే మేము ఇక్కడ దాకా ఎందుకు వస్తాం? మాకు తెలియదు.
తెలీదండి. ఆర్ఎంపీ డాక్టర్ హైదరాబాద్ లో చేస్తారు.
ఎక్కడ ఎక్కడ చేస్తారు?
బానే ఉన్నారు, బానే ఉన్నారు, మంచిగానే ఉండేవాళ్ళు. తెలీదు ఏం గొడవ జరిగిందో తెలీదు. వాళ్ళు మా అక్క కూడా చెప్పలేదు.
పిల్లల వయసు
పిల్ల చిన్న పిల్లలు అండి, ఒక టూ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ పాప.
ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ మంగళవారం రాత్రి ఏడు గంటల సమయంలో బావ మర్దికి ఫోన్ చేసిన ప్రవీణ్, హరియా తండ దగ్గర మేం వస్తున్న కారుకు యాక్సిడెంట్ అయింది, మీ అక్క పిల్లలకు సీరియస్ గా ఉంది, నాకు కూడా దెబ్బలు తగిలాయి, వాళ్ళకి స్పృహ లేదు, నేను ఆసుపత్రికి వెళ్తున్నా అంటూ ఫోన్ చేశాడు. కంగారు పడిన కుమారి తమ్ముడు అక్కడికి వెళ్లి చూడగా విగత జీవులుగా ఉన్నారు. కారుకు ఎలాంటి డ్యామేజ్ కాలేదు, మృతుల ఒంటిపై గాయాలేమీ లేవు.
నేను ఇప్పుడు ఏం చెప్పలేను, ఆయనకు మాత్రం ఉరి శిక్ష పడేంత వరకు మేమేం చెప్పలేము. ఇది మాత్రం నిజంగా నేను కళ్ళారా చూసి అన్ని అన్ని ఆయన ఒక్కరు కడుపులో మెయిన్ గా త్రీ సస్పెక్ట్స్, వాళ్ళ ముగ్గురు వస్తేనే ఏమైనా తెలుస్తుంది, ఆయన ముగ్గురు వస్తేనే ఏమైనా వస్తుంది.
బాగా చెప్పాను.
మెయిన్ గా అఖిల్, అఖిల్ ప్రతి ఒక్కటి తెలుసు వాడికి. అటు నుంచి ఇటు మొత్తం తారుమారు చేసిందంటే అఖిల్. వాళ్ళ తర్వాత వాళ్ళ మామ, వాళ్ళ మామ ప్లస్ ఇంకా మంగిలాలని వాళ్ళ వాళ్ళ పెద్దనాన్న అవుతాడు. వాళ్ళు ముగ్గురు ప్రతిగా మేము అక్కడ ఫిఫ్టీన్ డేస్ మేము అక్కడ హైదరాబాద్ లో ఉన్నప్పుడు ప్రతి ఒక్కటి నేను చూసుకున్నా, నేను ప్రతి ఒక్కటి నేను చూసుకున్నా. దాని తర్వాత ఇక్కడ సెవెంటీన్ డేస్ సెవెంటీన్ డేస్ వాళ్ళు చచ్చిపోయేంత వరకు చేశారంటే మీరు ఒకసారి అర్థం చేసుకోండి, అర్థం చేసుకుని మీరు అనుకోండి ఒకసారి.
గతంలో జరిగిన పంచాయతీల్లో కూడా సక్రమంగా ఉంటాను, మంచిగా
ఆ అంతా మొత్తం మా కాళ్ళ మీద పడ్డాడు, అక్క కాళ్ళ మీద, నా కాళ్ళ మీద, చిన్నోడే నేను, అక్క నా కాళ్ళ మీద పడ్డాడు, నా కాళ్ళ మీద. సరే ఏం కాదు మంచిగా అక్కడ అక్క ఒక్కటే ఉంటది హైదరాబాద్ లో, చుట్టుపక్కల మా వాళ్ళు మన వాళ్ళు కాదు, అక్కడ బతకలేదని నేను అందరం మేమే పోయాము, నేనే పోయి అందరిని పోయి చెప్పేసి ఇంటికి తీసుకొచ్చాము. ఇంటికి తీసుకొచ్చి సెవెంటీన్ డేస్ సెవెంటీన్ డేస్ ఇక్కడే ఉన్నారు వాళ్ళు.
దీంతో అనుమానం వచ్చిన కుమారి కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు పోస్టుమార్టం రిపోర్ట్గా వస్తే కానీ ఏం చెప్పలేమంటున్నారు. ప్రవీణ్ జాడ ఇంకా తెలియరాలేదు.
వాస్తవమే, ఆ మనిషి కూడా మేము దక్కియాలనే ఉంటదిగా. అతను ఏ కారులో తీసుకుపోయారు, ఏ అంబులెన్స్ లో తీసుకుపోయారు అనేది తెలవాలి కదా. ఏది తెలవకుండా ఏదో హాస్పిటల్లో ఉన్నాడు, సీరియస్గా ఉన్నాడు. మేము కూడా బంధువులమే కదా. మా ఒక అల్లుడు ముగ్గురు చనిపోయారు, ఒక్కడైనా బతుకున్నాడు కదా. ఆ అల్లుడికి కూడా మేము కాపాడాలంటే బాధ్యత ఉంటది కదా మమ్మల్ని. దాన్ని కాపాడటానికి కూడా మాకు ప్రయత్నం లేకుండా యాక్సిడెంట్ అయిండు, ఆయన ఎక్కడ పోయిండో తెలియదు, ఏ ఊర్లో ఉన్నది తెలియదు, ఏ హాస్పిటల్లో ఉన్నది తెలియదు అని అంటే అది కారణం ఏమన్నట్టు.
చంపినట్టే కనపడుతూనే ఉంది మమ్మల్ని. ఆ కారు చూసినా అట్టే కనపడుతుంది, వాళ్ళు బంధువులు ఊరు వైపు చూసినా కూడా అంతే ఉంది. వాళ్ళు దాకా రాత్రి నుంచి మేము ఏడు ఎనిమిది గంటల నుంచి ఇప్పుడు దాకా కూడా కనీసమైన ఒక మనిషి వాళ్ళు ఎలాగ చచ్చిపోయారు, ఎలాగ ప్రమాదం అయింది అనేది కూడా చెప్పడానికి దిక్కుదిరాపు లేకుండా మేము తల్లిదండ్రుల్లో అమ్మాయి తరపున ఉన్న మేము ఇబ్బంది పడుతున్నాం తప్ప వాళ్ళు హారంగా మూడు పూటలు భోజనాలు చేసుకుంటా టిఫిన్లు చేసుకుంటా వాళ్ళు ఉంటారు సార్.
ఏది ఏమైనా ముద్దులొలికే ఇద్దరు చిన్నారులతో పాటు తల్లి కూడా మృతి చెందడంతో రెండు గ్రామాల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి.
కొట్టేవాడా?
కొట్టేవాడు, నువ్వు ఇష్టం లేదు, నువ్వు వెళ్ళిపోవాల్సిందే.
చిన్న
నేను ఒక అమ్మాయిని ఉంచుకున్నా, కేరళ కేరళ అమ్మాయి అంట.
ఆమె ఎవరు? అండ్ నర్సా?
అయితే ఏంది ఈ పరిస్థితి ఎప్పుడు ఉంది? అక్కడి నుంచి వచ్చారు కదా, మంచిగా బతకాలంటే ఇప్పుడు నుంచి మంచిగానే ఉంటాం అత్తయ్య.
నీ బిడ్డ
ఇంటికి తీసుకుపోతే వాళ్ళ అత్తయ్య ఏమన్నది, రా అని ఫోన్ చేసిన, ఫోన్ చేస్తే మరి రేపు వస్తాన్నది. ఇవాళ రా బిడ్డ అంటే అమ్మ ఇద్దరం వస్తాంలే అన్నది. అయితే ఈ ఫోన్ అంటే ఆయన మాట్లాడుకుంటా పండుకున్నాడట. అయితే నేను వస్తామ్మా అన్నది. రామా అని అంటే ఫస్ట్ తమ్ముడుకు తోలంటే మళ్ళీ ఫోన్ చేసిన వస్తుండంటే రా వద్దమ్మా కార్లో పోదాం అంటుండు అంటుండు. వద్దు కాలనే సార్,
ఇది కావాలని ప్లాన్ ప్రకారం ప్లాన్ ప్రకారం
ప్లాన్ ప్రకారమే చేసాం.
ఇష్టం లేదు
లేకుంటే దెబ్బ అయినా తగలాలిగా, దెబ్బ అయినా తగలాలి, లేక లేకుంటే నెత్తురైనా వెళ్ళాలి. ఏం లేకుండా ఏమనుకోండి.
ఆయనకైతే అసలు బతికే వద్దు సార్. వాళ్ళ అమ్మకి, వాళ్ళ చెల్లికి, వాళ్ళ బాబాయ్ కొడుకు ఆయన, వాళ్ళ బాబాయ్ కొడుకు ఆయన పేరు ఎంత ఉంది, ఆయన మొత్తం చెప్తుండు. తర్వాత మా అబ్బాయికి ఫోన్ చేసి అమ్మాయితోని మాట్లాడినాం, ఎనిమిది సంవత్సరాల నుంచి ఉందంట, ఎనిమిది నెలల నుంచి అని అంటుండు వాళ్ళ బాబాయ్ కొడుకు, ఆయన పేరు అఖిలు.
కుమారి బంధువులు మాత్రం ప్రవీణే హత్య చేశాడు, అతడికి ఉరిశిక్ష వేయాలని డిమాండ్ చేస్తున్నారు.
మా అమ్మాయి ఆడ ఉన్నారు సార్ హైదరాబాద్లో. హైదరాబాద్లో ఉంటే సార్ ఏం చేశారంటే ఆ అమ్మాయికి బాగా తొమ్మిది నెలలు అయింది సార్. అప్పటి నుంచి బాగా టార్చర్ అని వాళ్ళ అమ్మకి చెబుతుంది మా బిడ్డ. అదే
అంటే ఏ- ఏం టార్చర్, ఏ విషయంలో టార్చర్ చేస్తున్నారు?
ఏంటంటే నేను ఇంటికి రాను, నీకు ఈడాకులు ఇస్తా, నీకు నీకు ఇష్టం లేదు. అయితే వేరే అమ్మాయికి తీసుకొని పదిహేను రోజులు టూర్ వెళ్ళిపోయింది సార్.
ఏ ఊరు వెళ్ళాడు?
కేరళ వెళ్ళారు సార్.
బెంగళూరు అని చెప్పి కొంచెం పోయాడు.
బెంగళూరు అని పోయారు, సార్తో పోతారని పోయారు మా అమ్మాయికి చెప్పి. అయితే కేరళ వెళ్ళిపోయింది సార్. సార్లకి ఫోన్ చేస్తే సార్లు ఇంటికాడనే ఉన్నారు, మేమందరం ఇంటికాడ వచ్చేసాం, రెండు రోజులకి మేము వచ్చేసాం, మీ ఆయన ఒక అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోయారు, మాకైతే తెలియదు అండి అని మా అమ్మాయి గారికి వేరే అతను పాలు ఇచ్చే అతను అమ్మాయి అడిగింది. అడిగితే సార్ మా అమ్మాయి ఏం చేసిందంటే, నాయన నేను తట్టుకోలేక భరించలేకపోతున్నా నాయన మీరు రావాలన్నది. రావాలంటే మేము పోయినాం సార్. వాళ్ళ తల్లిదండ్రులు మేము మేము ఇద్దరం, వాళ్ళ మామ బాబాయ్ కొడుకు మా అల్లుడు, మేము ఒక ఐదుగురు వచ్చి ఇంట్లో కూర్చోబెట్టి అడిగినాం. ఏమని చెప్పినామంటే సార్ నువ్వు ఇక నుంచి మంచిగుండు, ఏదో అది జరిగిందో వదిలిపెట్టు, మిగతా నుంచి మంచిగా ఉండు, ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, మా అమ్మాయికి నీకు ఇచ్చిన మంచిగా మంచిగా చదువుకో అల్లుడు అని నేను చెప్పిన.
చూద్దాం పోస్ట్ మార్టంలో రిపోర్ట్లో ఏం వస్తుందో, అది ప్రమాదమా లేక పక్కా ప్లానింగ్ మర్డర్సా అని.
మేము అమ్మాయి తరపు వచ్చినామండి, కుమారి అనే అమ్మాయి తరపున వచ్చాము. మాది రామ్నగర్ తండా, ఏనుకూరు మండలము. వచ్చేసి రాత్రి అనగా యాక్సిడెంట్ జరిగి చచ్చిపోయినాక ఆ అమ్మాయి చచ్చిపోయిన కుమారి అనే వాళ్ళ మామ ప్రవీణ్ కుమార్ అనే కుమార్ అనే తన తండ్రి గారు ఉన్నారు. కాసేపు చూశారు, ఓ ఆ కోడల ఓం మనవరాల అని ఏడ్చినట్టే ఏడ్చిండు. ఆ తర్వాత ఒక్కొక్కరు జారిపోయారు. ప్రవీణ్ అనే వ్యక్తి ఎక్కడున్నాడు? యాక్సిడెంట్ జరిగిన మాట అయితే వాస్తవం అన్నారు. యాక్సిడెంట్ జరిగింది ఓకే. అమ్మాయిని ముగ్గురు డెడ్ బాడీని మూడు డెడ్ బాడీలని తీసుకొచ్చి శవాల్ని హాస్పిటల్లో అప్పగించారు, గవర్నమెంట్ హాస్పిటల్లో ఖమ్మం. అది ఆ యాక్సిడెంట్ చేసిన కారు డ్రైవరా, ఓనరా లేదా హస్బెంటా అనేది కూడా రెస్పాన్స్ లేదు. అతను ఫోటో కూడా ఏది యాక్సిడెంట్ అయినట్టు ఫోటో కూడా అక్కడ లేదు. ఆ తర్వాత చచ్చిపోయినట్టు ఒక అమ్మాయి కాళ్ళు, చచ్చిపోయిన కుమారి తన భార్య కాళ్ళు పట్టుకొని ఏడ్చినట్టు ఒక వీడియో, చిన్న వీడియో కనపడుతుంది. ఆ వీడియోలో కూడా ఆ అనుమానంగా ఉంది. ఎలా అంటే ఎవరైనా చిన్నపిల్లలకి ఏదైనా జరిగినప్పుడు మన భార్యకి కానీ పిల్లలకి కానీ బండి కింద పడ్డప్పుడు అయినా కానీ మనం పోయి ఫస్ట్ భార్యను కాదు చూసేది, చిన్న పిల్లల్ని చూస్తారు. ఏ తల్లి అయినా ఏ తండ్రి అయినా చిన్న పిల్లల్ని చూస్తారు. అలాంటి విషయాలు ఏమీ జరగలేదు, చిన్న పిల్లల్ని చూడలేదు, ఏం చూడలేదు. వాడు అనుమానపరంగా ఆ అమ్మాయి కాళ్ళు పట్టుకొని ఏడ్చినట్టు నటిస్తున్నాడు.
కొట్టేవాడు నువ్వు ఇష్టం లేదు, నువ్వు వెళ్ళిపోవాల్సిందే.
వాళ్ళ హస్బెండే చంపేశారని మాకు అనుమానం ఉంది.
ఏం నేను ఇప్పుడు ఏం చెప్పలేను. ఆయనకు మాత్రం ఉరి శిక్ష పడేంత వరకు మేమేం చెప్పలేము.